నా పేరు రిషిక నేను ఇంత సెకండ్ ఇయర్ చదువుతున్నాను ఇదే మా లోకల్ ప్రకాష్ ఇక్కడే ఉంటాం లోకల్లో ఉంటాం మేము సెవెన్ ఓ కి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చాము కండిషన్ చూసాం అంత వస్తుంది ఫ్లడ్స్ వస్తున్నాయి అందరు తెలిసిన అంకులు వాళ్ళే మా చుట్టుపక్కల అంకులు వాళ్ళే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు జస్ట్ పోలీస్ వాళ్ళు అంకుల్ ఇంకా పోలీస్ అంకులు వాళ్ళు వచ్చారు జస్ట్ అప్పుడప్పుడే వస్తున్నారు వచ్చారు చూసారు వాళ్ళు వస్తున్నారు ఏం ప్రయత్నం చూడకుండా అయ్యా మేము వస్తాం వాళ్ళని మీకు తీసుకొస్తాం సేఫ్గా తీసుకొస్తాం అది మా బాధ్యత పీకుడు మేము పీకుతాం అన్ని చేస్తాం అది ఇది అని అన్నారు కానీ ఇప్పటిదాకా ఏమి పీకలే ఇప్పుడు ఒక మంత్రి వచ్చిండంట ఏం పీకడానికి వచ్చిండు చెప్పండి ఏం పీకే ఏమి పీకలే వచ్చిండు చూసిండి పోయిండు మళ్ళీ పేరుకి ముగ్గురు మంత్రులు ఉన్నారు జనాలు ఊరుకుంటూ పోతారు కదా ఓట్లాడానికి ఎందుకున్నారమ్మా మీరు ఓట్లాడారు కావడానికి ఎందుకు వెళ్తారు ఓట్లేడానికి ఆ ఓట్లు కావాలంటే అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది మీకు ఏమైనా కావాలంటే ఇది చేస్తాం అది వండుతాం ఇది కాదు మీకు ఏమైనా కొన్ని ఇస్తాం ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు ఏం చూసుకున్నారు వచ్చా ఈ అమ్మ తొమ్మిది మందిని కాపాడలేకపోయారు ఈ జనాన్ని అంత ఎట్లా కాపాడతారు మీరు ముగ్గురు మంత్రులు ఉన్నారు మళ్ళీ ఏం మీకు అనుకున్నారు అసలు మీరు ఇంత నుంచి మేము ఇప్పటి నుంచి ఇక్కడికే చూస్తున్నాం అంకుల్ వాళ్ళందరూ పొద్దున్న లేదు మేము చూస్తాం అంకుల్ వాళ్ళని చెప్పాలంటే అంకుల్ వాళ్ళ వాళ్ళందరూ లేదు వాళ్ళు ఏమైనా రిచ్ ఏమైనా వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు ఏమున్నాయి అసలు వాళ్ళకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా వర్క్ చేస్తున్నా వచ్చారు వాళ్ళు వాళ్ళు దరిద్రంగాపోని వరదలు వచ్చినాయి అటు వెళ్ళారు అటు వెళ్ళిపోయారు ఏదో ఒకటి చేసి ఇప్పుడు ఉండాలి రావాలి చేయాలి వచ్చారు ఆ డ్రోన్ మళ్ళా సేఫ్టీ గ్లౌస్ గ్లౌజెస్ ఇచ్చారయ్యా ఎప్పుడు ఇచ్చారు పొద్దున ఇంటికి వచ్చిన అంకుల్ వాళ్ళు వీడియో పంపించారు మాకు అంకుల్ వాళ్ళు ప్లీజ్ మమ్మల్ని కాపాడండి అది ఇదని వీడియో వాళ్ళు అంకుల్ వాళ్ళు ఏడ్చుకుంటే మాకు వీడియో పంపించారు అప్పుడు మేము వంట మీద ఎటువంటి గ్లౌజ్ లేవు స్పష్టంగా వీడియో పెట్టమన్నా పెడతాం మేము ఐ థింక్ అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అనుకుంటా అప్పుడు వాళ్ళకి డ్రోన్ ద్వారా అవి ద్వారా గ్లౌజెస్ చిన్న చిన్నగా ఫుడ్ అవన్నీ అనిపించారు ఫుడ్ ఎవరి మధ్యలో పెట్టుకోవాలి ఫుడ్ ఆ వాళ్ళు అట్లున్నారు ఎట్లా తింటారు ఫుడ్ మనకై అందరికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా ఉండాలి ఒక చిన్న బాబు ఏజ్ అన్నయ్య ఒక అన్నయ్య ఉన్నాడు అక్కడ వాళ్ళ మమ్మీ డాడీ ఎంత కంగారు పడుతున్నారు ఒక ఆంటీ ఉంది ఆంటీ కనుక వాళ్ళ పిల్లలు ఉంటారు వాళ్ళ కుటుంబం ఉంటది అంత కుటుంబం ఉంటది వాళ్ళందరూ అసలు ఎలా ఉంటారని అనుకున్నారు కొంచెం జ్ఞానోదయం ఉంది అసలు మీకు ముగ్గురు మంత్రులు ఒక కమిషనర్ వచ్చిందా ఒక కలెక్టర్ వచ్చిందా ఎంత ఉంది ఉంది ఇక్కడ రావచ్చు కదా వచ్చి వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళందరినీ తీసుకొచ్చి కనీసం ఎక్కడానికి కనుక్కొని వెళ్ళి అమ్మ మేము ఉన్నాము మీకేం కాదు మీ వెనక మేము ఉన్నాం మీ వాళ్ళకి ఏమి కాదు అని ధైర్యం చెప్పిండా కాపాడడం కాదు ముందు కాపాడడం కాదు ముందు ధైర్యం చెప్పిరా లేదా మీ ఉన్నాం మేము ఉన్నాం చేసాం అని మంత్ర వచ్చిండం ఇక్కడానికి వచ్చిందో చదవద్దు జై జై ఆ మా బాగా పెట్టుకోండి